Hi guys, welcome back to NikSaru's creation. ఇవాళ నేను పెన్నాడ వంకాయలతో బంతి భోజనంలో పెట్టే పూర్ణ వంకాయ ఎలా తయారు చేసుకోవాలన్నది ఇప్పుడు మనం చూద్దాం అనమాట. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వైట్ రైస్లో తినచ్చు, బిర్యానీలోను సాంబార్లో కూడా కొంచెం ఇలా డిప్ చేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలన్నది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కోసం ఫస్ట్ నేను పెన్నాడ వంకాయలు అంటారనమాట వీటిని. వీటితో అయితేనే పూర్ణం వంకాయ బాగుంటుంది అనమాట. నేను ఒక పావు కిలో అయితే తీసుకున్నాను ఈ వంకాయలు. చక్కగా కడిగేసుకొని వంకాయ ఎప్పుడు కూడా ఫ్రెష్గానే వండుకోవాలన్నమాట. ఈ కాడ అన్నది బ్రౌన్ కలర్ వచ్చేస్తే ఆ వంకాయ ఫ్రెష్ కాదనమాట, టేస్ట్ కూడా ఉండదు. అది గ్రీన్గా ఉన్నప్పుడు వండుకుంటేనే వంకాయ కూర బాగుంటుంది. ఈ పల్నాడు వంకాయలు ఏంటంటే చాలా లేతగా ఉంటాయి అన్నమాట. లోపల గింజ అన్నది ఉండదు, చాలా మెత్తగా ఉంటుంది అనమాట. లోపలిది కూడా తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇవి నేను పావు కిలో తీసుకున్నాను కదా, ఒక బౌల్ తీసుకుని అందులో ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ యాడ్ చేస్తున్నాను. వంకాయలు ఎప్పుడు కూడా కట్ చేసుకున్న తర్వాత వాటర్లో వేసుకోవాలన్నమాట, అప్పుడే బాగుంటాయి. లేదంటే కనుక వంకాయలు అన్నవి కండ్ర వచ్చేస్తాయి అనమాట. ఎలా కట్ చేసుకోవాలంటే ఇది కొంచెము ఈ తొడియం దగ్గర ఈ విధంగా కొంచెం ఇలా కట్ చేసుకోవాలి, లేపేసి. కాడన్నది తీసేయకూడదు అనమాట. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా ఘాటు పెట్టేసుకోవాలి. అది వెనకాల దాకా వెళ్ళకూడదు అనమాట, లైట్గా చీరుకోవాలన్నమాట. వెనకాల గ్యాప్ అన్నది ఉండాలి. ఈ విధంగా చేసుకుని ఇవన్నీ కూడా సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అయితే కట్ చేసేసుకుందాం. చూడండి, చక్కగా సాల్ట్ వాటర్లో వేసేసుకున్నాం కదా. ఇది ఒకసారి ఇందులో వాష్ చేసేసేసుకొని ఇలా గట్టిగా పిండుకుంటే ఏమైనా వాటర్ ఉన్నా కూడా వచ్చేస్తాయి. ఎప్పుడు కూడా వంకాయ అన్నది మనం ఏ కూర, ఈ కూర అనే కాదు, ఏ కూర వండినా కూడా కట్ చేసినప్పుడు సాల్ట్ వాటర్లో వేసుకుంటే కండరు రాదనమాట. కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కడాయి పెట్టేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసుకొని ఇందులో ఒక 5 to 6 spoons oil అయితే యాడ్ చేసుకోవాలి. అంటే కొంచెం వంకాయ ములిగేలాగానే ఉండాలన్నమాట ఆయిల్ అన్నది. అలా ఫ్రై అయితేనే బాగుంటుంది. నేను హాఫ్ కప్ వరకు అయితే వేస్తున్నాను ఆయిల్. ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయిందనమాట. ఇప్పుడు ఈ వంకాయలు ఇందులో వేసేసుకుందాం. వంకాయలు వాటర్లోంచి తీసాక కూడా బయట ఎక్కువసేపు ఉండకూడదు అనమాట, అలా కూడా కండ్ర వచ్చేస్తాయి. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాం. ఈ వంకాయలు అన్నాయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట ఈ ఆయిల్లో. ఈ ఆయిల్లో కూడా ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకుందాము. వంకాయ అన్నది చప్పగా ఉండకోకుండా కండరు కూడా రాకుండా ఉంటుంది అనమాట ఇందులో సాల్ట్ యాడ్ చేసుకుంటే.
ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటాయి. చాలా వరకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి అనమాట. ఇంకొంచెము ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. చేసుకుని ఈ వంకాయలన్నిటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇవి పెన్నాడ వంకాయలు చక్కగా తొందరగా మగ్గిపోతాయి కాబట్టి మధ్య మధ్యలో చూసుకుంటా కలుపుకుంటా ఉంటే సరిపోతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే చాలు. దీంట్లోకి పూర్ణం రెడీ చేసుకోవాలన్నమాట. పూర్ణం అంటే స్వీట్ పూర్ణం అనుకోకండి. కొంచెం ఆయిల్ ఉంచుకొని ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ పల్లీలు, 3 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు, ఈ క్వాంటిటీకి నేను ఒక 8 లవంగాలు అయితే వేస్తున్నాను. అంగుళం అంగుళం దాల్చిన చెక్క ముక్కలు ఒక 2, ఒక 10 వెల్లుల్లిపాయల రెబ్బలు అనమాట. పైన స్కిన్ తీసుకోకుండానే వేసుకుంటున్నాను. ఒక్కొక్కటి ఒకదాని వెనకాల ఒకటి యాడ్ చేసుకుంటా మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలన్నమాట. వెల్లుల్లిపాయలు వేగడానికి కూడా టైం పడుతుంది. ఇందులోనే ఒక 10 ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక చిన్న చింతపండు రేకులు ఒక 2 వేసుకున్నాను. ఒక 2 స్పూన్స్ ధనియాలు, ఇప్పుడు ఇందులో మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 2 తీసుకున్నాను అనమాట. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక 2 రెమ్మలు కరివేపాకు, ఇలా ఫ్రై చేస్తుంటేనే చక్కగా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇవన్నీ ఏగి ఇలా ఏగుతుంది అనుకున్నప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు. వింటర్ సీజన్లో నువ్వులు చాలా మంచిదన్నమాట. ఇందులోనే ఒక స్పూను గసగసాలు కూడా యాడ్ చేసుకుంటున్నాను.
ఆనియన్ అన్నది కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది అనమాట. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని దీన్ని పేస్ట్ అయితే చేసుకోవాలి. ఈ మసాలా కూడా చల్లారిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. తీసుకుని పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి తీసేసుకున్నాం కదా, ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అనమాట. నేను ఈ క్వాంటిటీకి 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ వంకాయ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా వేసుకున్నాం కదా. అండ్ 2 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి అనమాట. ఇన్ కేస్ మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి లేకపోతే కనుక మీరు కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి వేసుకునే లెక్కనైతే కనుక అది ఫ్రై చేసుకునేటప్పుడే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పోపులన్నీ వేగాక మనం ఆనియన్ వేసే ముందు వేసేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఎండు కొబ్బరి పొడి యూస్ చేస్తున్నాను, బాగుంటుంది ఇది టేస్ట్. ఇప్పుడు దీన్ని చక్కగా పేస్ట్ చేసేసేసుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మూత తీసుకొని చూసుకుందాం. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయితే అయిపోవాలన్నమాట. ఇప్పుడు వంకాయలు కూడా చల్లారిపోయి ఉంటాయి, వంకాయలు కూడా తీసేసుకుందాం. ఈ వంకాయలు ఉన్నాయి కదా, ఇందులో పూర్ణం పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా ఇటు పెట్టుకొని ఈ వంకాయ ఉంది కదా, మనం కట్ చేసుకున్నాం కదా, అక్కడ కొంచెం ఇలా చేసుకుని ఈ పూర్ణం ఇందులో పెట్టుకోవాలి. పూర్ణంలో ఉప్పు కారం సరిపోయిందా అని ఇక్కడ టేస్ట్ చూసుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ ఏమన్నా సాల్ట్ పడితే కనుక మీరు కొంచెం యాడ్ చేసేసుకుని అప్పుడు అందులో స్టఫ్ చేసేసుకోండి. మొత్తం స్టఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇది ఉంటే మనకి గ్రేవీగా పనిచేస్తుంది అనమాట. అది ఉంచుకోవచ్చు మనం రైస్లో కలుపుకోవడానికి. ఇప్పుడు పొయ్యి మీద పానం పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. కొంచెం పానం వేడెక్కింది అనుకున్నప్పుడు ఈ వంకాయలన్నీ కూడా దీని మీద పెట్టుకోవాలన్నమాట. ఈ మసాలా అన్నది ఈ వంకాయలో పెట్టిన తర్వాత కొంచెం ఇలా తవ్వ మీద ఫ్రై చేస్తే ఓన్లీ వన్ సైడే, టర్న్ చేయకూడదు అనమాట. వన్ సైడు లో ఫ్లేమ్లో కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. కాడబెట్టుకుని పెట్టుకోకండి, అది ఆల్రెడీ కుక్ అయిపోయింది కాబట్టి ఊడిపోతాయి. జాగ్రత్తగా ఇలా వంకాయని పట్టుకుని చూడండి, ఇలా కొంచెం చిటపట్లాడుతుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు తీసేసుకోవచ్చు. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఫస్ట్ లైట్గా ఈ తవ్వ వేడి ఉంటుంది కదా, ఆ తవ్వ వేడికి ఇంకొంచెం ఎక్కడన్నా ఇది ఉన్నా కూడా ఫ్రై అయిపోతుంది అనమాట. అది ఇదయ్యే లోపల ఇలా ఒక చిన్న మూకుడు పెట్టేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ గీ యాడ్ చేసుకోవాలి. ఎల్లోగా ఉందని ఏంటో అనుకోకండి, అది ఆవు నెయ్యి అనమాట. ఆవు నెయ్యి కూడా హెల్త్కి చాలా మంచిదని చెప్పి ఎప్పుడన్నా కొన్నప్పుడు మధ్యలో నేను అలా ఆవు నెయ్యి కొంటానమాట. ఇక్కడే మాకు పాలేసే అతని గీ కూడా తయారు చేసి అమ్ముతారు వాళ్ళు, ఫ్రెష్ గీ అనమాట. మనకి బయట మార్కెట్లో అయితే తినలేం, కానీ ఈ గీని ఇలా ఫ్రెష్గా వీళ్ళ దగ్గర రైస్లో, పప్పు అన్నంలో అట్లా తినొచ్చు అనమాట. నెయ్యి కాగిపోయింది కదా, అందులో ఒక మన తీసుకున్న క్వాంటిటీని బట్టి అన్ని జీడిపిక్కలు తీసుకొని ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని. ఇలా నేతిలో వేయించుకుని పెట్టుకుంటే జీడిపప్పులు పైన చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్. చూడండి, ఇలా లైట్గా వచ్చిందో గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసుకుని ఇది కొంచెం ఇలా ఈ వేడికి ఇలా కలుపుకుంటూ ఉంటే మొత్తం కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ వంకాయలన్నింటినీ కూడా తీసేసుకుందాం. ఇప్పుడు మనం జీడిపప్పులు వేయించుకున్నవి ఉన్నాయి కదా, ఒక్కొక్కటి తీసి దీని మీద ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి ఉంది కదా, అన్నిటినీ కొంచెం ఇలా బ్రింజల్ మీద వేసేసుకుందాం, మసాలా మీద. ఇంకా రైస్లో మనం నెయ్యి కూడా వేసుకోక్కర్లేదన్నమాట. బంతి భోజనంలో తయారు చేసే కమ్మనైన పెన్నాడ పూర్ణ వంకాయ అయితే రెడీ అయిపోయిందనమాట. సో ఎమ్మీ డిష్ మీరు కూడా తయారు చేసుకోండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొత్త డిషెస్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you guys.